హలో అండి, అందరికీ good afternoon. Welcome back to our channel Nanu Creations. I'm Mamata. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట, కుకింగ్ వీడియో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఒక మూడు నాలుగు కూరలు చేసి ఉంటాను, అదంతా కూడా మీతో షేర్ చేస్తాను. చాలా ఈజీగా టేస్టీగా ఉండే కూరలన్నీ కూడా ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. నేను చేసినవి ఏందనేది ఇప్పుడు మీకు చూపిస్తాను అండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను ఆనియన్స్ Eggfry చేద్దామని చెప్పేసి ఒక రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి ఇంకా తాలింపు అయితే వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ మనకి తొందరగా ఫ్రై అవ్వాలి, ఆయిల్లో మగ్గాలి అంటే ఉప్పు వేసుకోవాలి అండి. ఉప్పు వేసుకుంటే ఐదు నిమిషాలలో మనకి సాఫ్ట్ అయిపోతాయి ఆనియన్స్ అనేది. ఇంకా తర్వాత ఇక దీన్ని మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుందాం ఆయిల్లో. ఐదు నిమిషాల తర్వాత చూస్తే మనకి ఇలా వస్తుంది. దీంట్లో మనం కొంచెం పసుపు, అల్లం పేస్ట్ వేసుకొని కలిపేసుకుందాము. ఈ Eggfry అనేది చాలా తొందరగా అయిపోతుంది కదండి, చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఎక్కువ బ్యాచిలర్స్ అయితే బాగా వండుకునే రెసిపీ అన్నమాట ఇది. ఓకే, దీంట్లోకి కారం వేసేసుకుందాం, మసాలా వేసుకుందాము. నేనైతే ఫస్ట్ ఇట్లా చేస్తాను, తర్వాత లాస్ట్లో ఎగ్ వేస్తాను అనమాట. ఎగ్ మనం ఇట్లా బీట్ చేసుకున్నాం అనుకోండి, ఫ్లఫీగా వస్తుందండి, భలే ఫ్లఫీగా వస్తుంది. చూడండి, మాడిపోకుండా మనము ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ ఉడికించుకుంటే ఎలా పొంగింది చూడండి అండి ఎగ్గు, అసలు భలే వచ్చింది ఆమ్లెట్ లాగా పైన చూడండి ఎంత బాగుందో. సరే, దీన్ని అయితే మనం మనకు కావాల్సిన సైజులో పీసెస్ అయితే కట్ చేసుకుందాం. మంచిగా వచ్చిందండి, ఫ్లఫీగా వచ్చింది అసలు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది ఇట్లా చేసుకుంటే. మరీ చిన్న చిన్న పీసెస్ లాగా కాకుండా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. ఫ లాస్ట్లో మనము ఉప్పు, కారం, మసాలా, అల్లం అన్నీ వేసిన తర్వాత ఫైనల్గా ఎగ్ వేసుకుంటే ఇలా వస్తుంది. పెద్ద పెద్ద పీసెస్ ఉంటాయి, పెద్ద పెద్ద పీసులాగా తినేయచ్చు. ఆనియన్స్ మగ్గిన తర్వాత ఏమి వేయకుండా ఎగ్స్ వేసుకొని కలుపుతా ఉంటే చిన్న చిన్న పీసులు లాగా అయిపోతాయి. మనం ఎక్కువ కలుపుతూ ఉంటాం కదా, మసాలా వేసి కలుపుతాం, ఉప్పు వేసి కలుపుతాం, కారం వేసి కలుపుతాం కాబట్టి ఇంత పెద్ద పీసులు అయితే రావు కదా అండి. ఫై లాస్ట్లో వేసుకోవాలి. నేను చెప్పేది ఏంటంటే ఎగ్ లాస్ట్లో వేసుకుంటే మనకి పెద్ద సైజు పీసెస్ అనేది ఇట్లా చేసుకోవచ్చు, తినడానికి కూడా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇంకా కర్రీ అయితే అయిపోయింది. ఇక్కడ ఏంటి అంటే ఇది నేను మొన్న షూట్ చేశానండి. నేను Eggfry తినను, AalugaddaFry అయితే చేసుకుందాం అని చెప్పేసి AalugaddaFry అయితే చేద్దామని నేను ఫస్ట్ ఆలుగడ్డలు ఉడికిస్తున్నాను. చిన్న చిన్న గడ్డలు అండి, బాగుంటాయి. పెద్దవి అయితే తీయగా ఉంటాయి కానీ ఇవి ఉన్నాయి చూడండి చిన్నవి, ఇవి బాగుంటాయి. ఇవి ఉడికించుకొని ఫ్రై చేసుకుందాము. రైస్ అయితే కడిగి పక్కన పెట్టేశాను, ఆల్మోస్ట్ నానిపోయింది. ఈవినింగ్ టైం అండి ఇది, అంట్లు తోమాలి, ఇంకా అంట్లు అయితే నానబెట్టుకొని పక్కన పెట్టేశాను.
ఓకే ఫ్రెండ్స్, ఆలుగడ్డలు అయితే పొట్టు తీసి చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేశాను అండి.
ఇక్కడైతే తాలింపు చేస్తున్నాను.
కొంచెం ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మెంతులు, ఇంకా ప్రతి ఒక్క కూరలో వేస్తున్నాను మెంతులు నేను. హెల్త్కి మంచిదండి, మంచిది, టేస్ట్ కూడా బాగుంటుంది. సరే, ఇంకా మెంతులు, జీలకర్ర, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసేసుకుందాం. ఒక ఎండుమిర్చి వేసుకొని, ఆనియన్స్ వేసుకొని, పసుపు, అల్లం పేస్ట్, ఆలుగడ్డ ఇదంతా కూడా వేసేసుకొని మనం కర్రీ అయితే ఫ్రై అండి. అది నేను చేసేది. ఇట్లా ఉడికించుకొని చేసుకుంటే ఒక రకమైన టేస్ట్ వస్తుంది, పచ్చిగడ్డలు ఫ్రై చేసుకుంటే ఇంకో రకమైన టేస్ట్ వస్తుంది. మనం ఏదైనా చేసేదాన్ని బట్టే ఉంటుందండి. సరే, చూసారు కదా, ఇక్కడ పసుపు అల్లం పేస్ట్ వేసాను. తర్వాత చిన్న చిన్న ఆలుగడ్డ ముక్కలు ఇంకా ఉడికించినవి, ఇవి ఉడికించాను కదా, అవి అయితే ఇందులోకి వేసాను. మంచిగా ఒక ఐదు నిమిషాలు ఆయిల్లో ఉడికించుకుందామండి. సాల్ట్ వేసి ముక్కలకు పట్టాలి కదా సాల్ట్ అనేది, లేకపోతే సప్పగా ఉంటాయండి. ముక్కలకు సాల్ట్ పడితే బాగుంటుంది. సరే, ఇంకా ఇదైతే ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని సిమ్ ఫ్లేమ్లో ఉడికించుకుందాము. తర్వాత మూత తీసి చూసుకుంటే మనకి ఆల్మోస్ట్ ఇక ఉడికిపోయినట్టే అండి. ఆల్రెడీ మనం ఆ గడ్డలు ఉడికించాం కదా వాటర్లో. తర్వాత ఇందులో కారం వేసేసుకుందాము. సాల్ట్ నేను ముక్కలకు వేసాను కదా, కొంచెం వేసాను. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుందామండి. సాల్ట్ వేసేసుకొని ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు AalugaddaFry అనేది రెడీ అయిపోతుంది. అది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ చపాతీలోకి బాగుంటుంది అండి. చూసారు కదా, చపాతీలోకి చాలా బాగుంటుంది. మరి తీయగా ఉండదండి, స్పైస్ చేసిన నేను ఎక్కువ కొంచెం కారం ఎక్కువ వేసి. సరే, ఇంకా ఇక్కడ చూడండి మూత పెట్టేశాను. రైస్ కూడా ఉడికిందండి ఆల్మోస్ట్. ఇంక ఈవినింగ్ పని కూడా అయిపోయింది, ఇక తినేయడమే అన్నమాట. తర్వాత ఇది వచ్చేసి నేను ఈరోజు షూట్ చేసిన వీడియో అండి.
ఈరోజు
ఈరోజు పొద్దున షూట్ చేశానండి నేను. ఇక్కడ ఏం చేస్తున్నాను, మళ్ళీ AalugaddaFry, కాకుంటే ఇది పచ్చి ఆలుగడ్డలతో చేస్తున్నాను. ఇది వీకెండ్ కదా అండి, కూరగాయలు అయిపోయినాయి, నాకు ఆలుగడ్డలు ఒకటే ఉండే. సరే ఆలుగడ్డలతో అడ్జస్ట్ అవుదామని చెప్పేసి నేను ఏం చేస్తున్నాను, AalugaddaFry చేస్తున్నాను ఉడికించకుండా పచ్చిగడ్డలతోటి. అంటే ఇంతకుముందు చూపించిన క్లిప్స్ ఏమో అది ఆలుగడ్డలు ఉడికించి ఫ్రై చేశాను, ఇదేమో పచ్చిగడ్డలు ఫ్రై చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఏదైనా సరే అంతే టైం పడుతుంది. ఉడికించి ఫ్రై చేసిన అదే టైము, పచ్చిగడ్డలు ఫ్రై చేసిన అదే టైం పడుతుందండి. కాకపోతే టేస్ట్ వేరేలా ఉంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, నాకైతే AalugaddaFry అయితే రెడీ అయిపోయింది. అంతా చూపించలేదు, లాస్ట్లో చూపిస్తున్నాను అనమాట. ప్రాసెస్ అంతా సేమ్ ఉంటుంది కదండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇక ఏముంది, ఫైనల్గా కొంచెం సాల్ట్ వేసేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాము.
కారం వేయంగానే స్టవ్ ఆఫ్ చేయొద్దండి. ఒక టూ త్రీ మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో ఉడకాలి. అట్లా ఉడికితేనే బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, AalugaddaFry కూడా అయిపోయింది. ఇక్కడైతే నేను మళ్ళీ ఇంకో కర్రీ చేస్తున్నాను, గోచిక్కుడుకాయల కూర అండి. ఈ మధ్య నేను ఇది ఎక్కువ చేస్తున్నాను అనమాట. నాకైతే చాలా ఫేవరెట్ కూర అండి. నేను మొన్ననే చెప్పాను వీడియోలో, నాకు ఇష్టమైన కూర ఏదన్నా ఉంది అంటే వెజ్లో ఈ గోచిక్కుడుకాయల కూర అండి. చాలా చాలా ఇష్టం. తాజా కాయలు తెప్పించాను నేను ఈరోజు పొద్దున్నే స్టార్ బజార్లో. మస్తుంటాయండి ఇవి, భలే ఉంటాయి. ఇక మనకి ఇష్టమైంది అంతే అనిపిస్తుంది కదా, ఇక అట్లుంటుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. జీలకర్ర, మెంతులు, ఆనియన్స్ వేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు, అల్లం పేస్టు ఇవన్నీ వేసేసుకుందాము. పసుపు మాడిపోకుండా ఉండాలంటే మంటను లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి అండి, లేదంటే మాడిపోయిన నల్లగా ఉంటుంది కూర కూడా, అంత కలర్ ఏం కనిపించదు. పసుపు వేసినప్పుడు లో ఫ్లేమ్లో ఉండాలి అట్లా. ఓకే, తర్వాత ఇక శుభ్రంగా కడిగిన గోరుచిక్కుడుకాయ ముక్కల్ని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. నేను ఒకదాన్నే తింటా అండి, మా నాన్న కూడా తింటాడు. మంచిగా ఉంటుంది కదా గోరుచిక్కుడుకాయల కూర, చాలా బాగుంటుంది. నేనైతే ఈ మధ్య ఇది ఎక్కువ తింటున్నాను. దీంతో తప్ప అన్నం దేంతో తినబుద్ధి కావట్లేదు, నాన్ వెజ్ కూడా తినబుద్ధి కావట్లేదు. నేనైతే గోరుచిక్కుడుకాయల కూర మళ్ళీ రెండు రోజులకు ఒకసారి వండుకుంటాను. ఇక ఈరోజు సోమవారం కదా, మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొచ్చుకోవాలి అండి. అందులో ఖచ్చితంగా ఇవి అయితే ఒక కిలో తీసుకొచ్చుకుంటా అంతే. ఇంకా మంచిగా ఉంటాయి ఇవి, చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి. ఒక కిలో తీసుకొచ్చుకొని నాకు కావాలి అనుకున్నప్పుడల్లా వండుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టార్లో అయితే ఎప్పుడు ఫ్రెష్గానే ఉంటాయండి. రోజు రోజు తీసుకొస్తారు, చాలా బాగుంటాయి. ఆకుకూరలు అయినా సరే, వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇంకా ఉంటాయి కదా, అన్నీ కూడా ఫ్రెష్గా ఇస్తారు, బాగుంటాయి. అంత దూరం వెళ్ళలేక మేము ఎప్పుడు ఒక్కోసారి తెచ్చుకుంటాం అంతేను. ఈరోజు మార్కెట్ కాబట్టి ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చుకోవాలి అండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే ఇంకా కూరలు అయిపోయినాయి. చెరొక కూర అన్నమాట. నాన్నకి ఏది నచ్చితే అది తినేస్తాడు, మూడు ఒక వ్యక్తి కదా. ఇక్కడైతే ఇంకా ర్యామ్స్కి భోజనం పెట్టిస్తున్నాను. టైం వచ్చేసి టెన్ అవుతుంది మార్నింగ్. ఇంకా నేను కూడా తినేయాలి అండి. పెందలకాడ తినేస్తున్నాను రోజు కూడా. ఒక సెవెన్ కల్లా అన్నీ వంటలు చేసేసుకొని ఎయిట్ అట్లా ఆ టైం వరకు వంటలు చేసేసుకొని ఇంకా తొందరగా తినేస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇందులో ఆలుగడ్డ కూర వేసి ర్యామ్స్కి ఇచ్చేసాను. తర్వాత ఇక్కడ చూడండి, ఇంకా ఆలుగడ్డలు సారీ గోచిక్కుడుకాయలు ఉడికినాయి. ఇందులో కొంచెం కారం వేసుకుందాము. ముక్కలల్లో సాల్ట్ వేసాను కాబట్టి ఇప్పుడు కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొంచెం వేసాను కదా. సరే, దీని అంతటిని కూడా మంచిగా కలిపేసుకొని ఉడికించుకుందామండి. కొంచెం వాటర్ వేసుకోవచ్చు, బాగుంటుంది, ముక్కలు ఉడకాలి కాబట్టి.
ఉట్టి ముక్కలైనా తిని బ్రతికేయచ్చు అనిపిస్తుంది అండి, అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ కర్రీ కూడా అయిపోయింది. నేను కొన్ని వాటర్ పోసాను కానీ మీకు చూపించలేదు అండి. వాటర్ పోసి మంచిగా ఉడికించుకొని హ్యాపీగా అన్నం వేసుకొని తినేసాను. ఓకే ఫ్రెండ్స్, ఇవ్వండి. ఈ వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.